సీత, నువ్వు కూడా తీసుకో. ఓకే, ఎక్కడ?
నమస్కారం. ఈరోజు ఆ, గౌరవ చిత్తూరు జిల్లా ఎస్పీ గారు శ్రీ మణికంఠ చందోలు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు గౌరవ చిత్తూరు డిఎస్పి శ్రీ రాజగోపాల్ రెడ్డి గారి పర్యవేక్షణలో ఆ, పట్టణంలో early morning five to eight ఒక స్పెషల్ రైడ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్, ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద ఒక స్పెషల్ రైడ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి మా రైడ్ టీము అలాంగ్ విత్ మాజాదార్స్తో ఇక్కడ ఎంజీఆర్ స్ట్రీట్లో కుమార్ అలియాస్ పకోడా కుమార్ అనే అతను ఆ, కర్ణాటక చెందిన మద్యం అమృత్ సిల్వర్ కప్స్ అనే ninety M L packets two sixty packets పొజిషన్లో కలిగి ఉండి ఇల్లీగల్గా ఇల్లి ఫర్ ఇల్లీగల్ గెయిన్ కోసము సేల్ చేస్తుండగా ఇది పర్మిట్లెస్ కాబట్టి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు గౌరవ కోర్టు వారి ముందు ప్రవేశపెట్టి ఆ, రిమాండ్ నిమిత్తం జైలుకి పంపడం జరిగింది. అలాగే ప్రజలకు విజ్ఞప్తి చేసింది ఏమంటే, ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలపైన క్షమించే ప్రశ్న లేదని చెప్పేసి గౌరవ ఎస్పీ గారు ఆ, సూచన మాకు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి అయినా మీకు సమాచారం తెలిస్తే సమాచారం అందించిన వెంటనే మేము ఆ, ప్రతిస్పందించి ఖచ్చితంగా అటువంటి యాక్టివిటీస్ లేకుండా చేయగలమని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాం. సమాచారం ఇచ్చిన వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతాం. దయచేసి ముందుకు రండి. Thank you.